ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. మన సాయి భక్తులందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఏం చేస్తున్నారండి? ఈరోజు వీడియోలోకి వెళ్లే ముందు బాబాగారి ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు బాబా ఏమంటున్నారు అని అంటే, బిడ్డ, నీకు అవసరానికి తగిన డబ్బు అనేది చేతికి అందటం లేదని ఎంతో బాధపడుతూ ఉన్నావు తల్లి. అందువల్ల నువ్వు ఎలాగైతే ఎంత అమౌంట్ అయితే కావాలని ఎదురు చూస్తున్నావో, అంటే ఎంత డబ్బు అయితే ఉంటే నాకు అవసరమా బాబా, నాకు ఇది ఈ అమౌంట్ అనేది నాకు అందించండి, అప్పుడే నేను ఈ కష్టాన్ని నుంచి బయటపడతాను అని చెప్పి ఎన్నో రోజుల నుంచి నువ్వు అడుగుతూ ఉన్నావు తల్లి. ఆ రోజు అనేది రానే వచ్చింది, పెద్ద దూరంలో ఏమీ లేదు. ఇప్పుడు వచ్చే గురువారం నాడు అంటే 23వ తారీఖున ఒక పెద్ద మొత్తంలో నీకు ఆ అమౌంట్ అనేది అంటే డబ్బు అనేది నీకు అందజేస్తాను నీ చేతికి అని చెప్పి బాబా అంటున్నారండి. బిడ్డ, ఇది నీకు మాత్రమే తెలియచేస్తున్నాను, నీకోసమే నేను ఆలోచించి ఈ విషయాన్ని నేను నిర్ణయించుకున్నాను తల్లి అని చెప్పి బాబా అంటున్నారండి. ఎందుకు బాబా ఇలా అంటున్నారు, బాబా ఏం తెలియచేయబోతున్నారనే విషయాన్ని మనం ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. సాధారణంగా అండి మనం పెట్టే వీడియోస్ అన్నీ కూడా చాలామందికి కూడా కనెక్ట్ అవుతున్నాయి. ఎంతోమంది అక్క బాబా చెప్పే మాటలు నిజంగా మాకు జీవితంలో జరుగుతున్నాయక్క, అది మీ మూలంగా బాబా మాకు అందిస్తున్నారనేసరికి చాలా వరకు కూడా హ్యాపీగా ఫీల్ అవుతున్నాము అని చాలామంది అంటున్నారండి. ఇంకా ఈరోజు చెప్పబోయే కథ కూడా మీ అందరికీ కథ అనేది దానికంటే ఈరోజు చెప్పబోయేది జరిగిన ఒక నిజమండి. ఇది నిజంగా డబ్బు విషయంలో ఎంత కష్టపడుతున్నామో వాళ్ళందరికీ కూడా ఒక ఉత్సాహాన్ని ఇవ్వగలిగే ఒక మంచి మెసేజ్ అండి. ఇంకా ఈరోజు వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మనకు తెలిసిన గురువు గారు ఒక ఆయన ఉన్నారండి. ఈ గురువుగారు చెప్పింది చెప్పినట్టుగా జరుగుతుందండి. మా సమస్యలు కూడా ఎన్నో పరిష్కరించుకున్నాము. మీరు కూడా సమస్యలు ఉంటేనే ఈ గురువుగారికి కాల్ చేసి సమస్యల్లో ఉన్నాము స్వామి, పరిష్కారం చెప్పండి దయచేసి అని చెప్పి గురువుగారిని మీరు ఒకసారి కాంటాక్ట్ అవ్వగలరు. ఎటువంటి సమస్యనైనా సరే ఖచ్చితంగా పరిష్కారం చేస్తారు. అంతేకాకుండా స్త్రీ పురుష వశీకరణ ప్రత్యేకంగా చేస్తారు. నమ్మకంతో ఈ గురువుగారికి ఒకసారి కాల్ చేయండి. ఆయన పేరు కోయరాజు సుబ్రహ్మణ్యం రాజు గారు. ఆయన ఫోన్ నెంబర్ అండి 6303087995. ఇంకా బాబా చెప్పబోయే కథ ఏంటో చూద్దామండి. సాధారణంగా అండి డబ్బు అనేది మనం అందరము కూడా ఎంతో అవసరానికి తగిన అమౌంట్ని ఎక్కడైనా సరే ఒక ఇన్వెస్ట్ చేయడమో, లేదంటే కనుక ఒక భూమి కొనడమో, లేదంటే సొంతిల్లు కట్టుకోవాలని దాచుకోవడమో ఇలా చేస్తూ ఉంటామండి. అలా చేస్తున్న డబ్బుని ఎంత కష్టపడితే మనం చేకూర్చగలుగుతామనేది మనకు తెలుసు. కొంచెం కొంచెంగా చేకూర్చగలిగిన ఆ డబ్బుతో తను ఒక సొంతిల్లు కట్టుకోవాలని అనుకుందండి ఈ కథలో ఉన్న ఒక ఆవిడండి.
అంటే ఆవిడకి అమౌంట్ అనేది చేతి నిండా కూడా దొరికింది. ఆ అమౌంట్తో తనకి సొంత ఇల్లు కట్టుకోవాలన్న ఒక ఆలోచన అనేది బాబానే కల్పించారనమాట. అంటే ఒక ఉత్సాహం అనేది వస్తుందండి. తల్లి నువ్వు ఇలాంటి ఒక విషయాన్ని, అంటే నేను ఇన్ని రోజుల నుంచి అద్దింటిలో బాధపడుతున్నాను బాబా, నాకు ఒక సొంత ఇల్లు కట్టుకోవడానికి ఒక అవకాశాన్ని నాకు కల్పించండి తండ్రి అని చెప్పి ఆవిడ ఎన్నోసార్లు బాబా దగ్గర అడిగిందండి. ఎందువల్లంటే ఎన్నో సంవత్సరాల నుంచి మనందరము అనుకుంటూ ఉంటాం, ఇంకా ఎన్ని సంవత్సరాలు ఇలా అద్దిళ్లలో బాధపడాలి అని. అలాగా ఇల్లు లేని వాళ్ళు ఎంతోమంది ఉన్నారండి. వాళ్ళందరికీ కూడా ఒక మంచి ఉత్సాహాన్ని నిజంగా ఈ వీడియో చూసిన తర్వాత ప్రతి ఒక్కళ్ళకి కూడా మనకి కూడా సొంత ఇల్లు ఉంటే బాగుంటుంది, ఎలాగైనా సరే కష్టపడైనా సరే ఒక గుడిసె అయినా సరే మనం కట్టుకోవాలి అని ఒక నిర్ణయం అనేది బాబా కల్పిస్తారనమాట. ఇంకా అంతేకాకుండా ఈ కథలోకి వెళదామండి. ఈవిడ నిజంగా చాలా కష్టపడి కొంచెం కొంచెం డబ్బు చేర్చి ఎలాగైనా సరే ఒక ఇల్లు కట్టుకోవాలనేది తన ఆలోచన అండి. తనకి ఆల్రెడీ కూడా చోటు అనేది ఉందన్నమాట. అంటే తన పెద్దవాళ్ళు ఇచ్చిన చోటు, ఆ చోటులో ఇల్లు కట్టాలి అని అన్నా కూడా చేతిలో మనకి అమౌంట్ అనేది చాలా అవసరం. అలాంటి ఒక డబ్బునండి ఆదాయాన్ని తను వచ్చిన ఆదాయంలోనే పైసా పైసా కూడబట్టి తను కొంత అమౌంట్ చేర్చి పెట్టుకుందండి. ఇంకా ఆ భూమి పూజ చేయాలి అని నిర్ణయించుకున్నారనమాట వాళ్ళ ఇంట్లో వాళ్ళందరూ కూడా. భూమి పూజ కూడా అయిపోయిందండి. ఇంకా వచ్చేసి ఇల్లు కట్టడానికని అక్కడ బిల్డర్స్ ఉంటారు కదా, కట్టించే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ దగ్గర మాట్లాడి ఇంత అమౌంట్ అవుతుంది బిల్డింగ్ కట్టడానికి అని అన్నప్పుడు సరే దానికి తగినట్టుగా, అంటే దాని దగ్గర ఉన్న అమౌంట్కి తగినట్టుగా వాళ్ళని కట్టమని చెప్పిందండి. వాళ్ళు కూడా కట్టిస్తామని చెప్పారు. తను కొంత అమౌంట్ని అంటే ఫస్ట్ 1,00,000 రూపాయల మటుకు తను ఒక అడ్వాన్స్గా ఇచ్చిందండి వాళ్ళకి. ఇచ్చిన తర్వాత వాళ్ళు అమ్మ పలానా రోజు మంచి రోజు అమ్మ, ఈరోజు స్టార్ట్ చేస్తాం, ఈరోజు బిగించేద్దాం మనం, పూజ అంతా భూమి పూజ కూడా అంతా అయిపోయింది, చక్కగా సవ్యంగా జరుగుతుంది అని చెప్పేసి వాళ్ళకి అడ్వాన్స్ ఇచ్చిందండి. ఇచ్చిన తర్వాత వాళ్ళు కొన్ని రోజులు ఏదైతే డేట్ ఇచ్చారో ఆ డేట్కి చేద్దామని అనుకున్న వాళ్ళు ఇదిగో చేద్దాం అదిగో చేద్దామని అంటున్నారు, కానీ ఆ పని ఇంకా కూడా మొదలు పెట్టలేదన్నమాట. చాలా వరకు కూడా అండి తనకి ఒక భయం అనేది వచ్చింది. ఏంటా ఇది స్టార్ట్ చేయగానే మొదలు పెట్టగానే ఇలా ఉందా ఏంటా, అసలు ఇల్లు కట్టడానికి ఎన్నో రోజులు అవుతుంది, ఈ డబ్బులు దాచడానికి చాలా కష్టపడ్డాను నేను, అలాంటిది ఒక భూమి పూజ అయిపోయిన తర్వాత బిగించేద్దామని అనుకుంటే డబ్బులు అనేది ఇచ్చాము, అతను మోసం చేస్తాడా ఏంటో కూడా తెలియట్లేదు, చాలా భయం వేస్తుందని చెప్పేసి అతన్ని వెతకడానికి అంటే అండి అతన్ని ఇంటికి వెళుతుందనమాట. అతను ఫోన్ చేసినా ఫోన్ తీయట్లేదని ఇంటికి వెళుతుంది. ఏమండి ఇలా బిగించేస్తా అన్నారు, థింగ్స్ అవి కొనుక్కొస్తానన్నారు, స్టార్ట్ చేస్తాము అని అన్నారు కదా, ఏమైంది అని అంటే ఇదిగో మా చేస్తాను అని చెప్పేసి అని అంటాడు. రేపొద్దున ఖచ్చితంగా మీ చోటు దగ్గరికి వస్తాను నేను, ఆ భూమిలో మనం వచ్చేసి ఇల్లు కట్టడం అనేది ప్రారంభమవుతుంది, ఇదిగో ఇప్పుడే వెళ్తున్నాను సామాన్లు కొనటానికి అని. సరే అని అతన్ని కూడా నమ్మి సరేనండి సరే ఇంకా లేట్ చేయకండి, మిమ్మల్ని నమ్మున్నాం, మేము ఎంతో కష్టపడి డబ్బు నేను మీ చేతికి ఇచ్చాను, మీరు ఇలా బిగించేసి కట్టడం అనేది మొదలు పెడితే నేను ఇంకాస్త డబ్బు కూడా మీకు ఇస్తాను అని చెప్పి.
అలా అనుకున్నప్పుడు ఆయన ఏం చేస్తాడనంటే అతను అన్న మాటలకి నమ్మేసి వచ్చేస్తుందండి. వచ్చేసిన తర్వాత అది ఖచ్చితంగా ఎప్పుడు కూడా అండి, ఈ వీడియోలో కూడా బాబా మనకి ఏమన్నారు, అమ్మ వచ్చే 23వ తారీఖున అంటే గురువారం అండి, ఆ రోజు గురువారం పౌర్ణమి అండి. ఎప్పుడు కూడా పౌర్ణమి రోజు కానీ గురువారం రోజున బాబా మనకి మంచి మంచి అద్భుతాలు మన ఇంట్లో చేస్తూ ఉన్నారు. అలాగే ఈవిడికి చూడండి ఫ్రెండ్స్, ఎలాంటి ఒక అద్భుతాన్ని బాబా చేశారు అనేది. ఇంకా సరే తర్వాత తెల్లవారుజామున అయిపోయింది. ఈయన తెల్లవారుజామున వస్తానన్నారని చెప్పేసి వీళ్ళ భార్యాభర్తలు కూడా ఆ చోటు దగ్గరికి వెళ్ళారండి. అతను వస్తాడు, సామాన్లు తీసుకొని వస్తాడు, బిగించేస్తాడని. నిజంగా అన్న ఆయనేనండి. 9 అయిపోయింది, తెల్లవారుజామున 10 అయిపోయింది. ఆ రోజు గురువారం అండి. ఖచ్చితంగా పౌర్ణమి, ఈరోజు చాలా మంచి రోజు, బిగించేస్తే మంచిదని అందరూ అన్నారని చెప్పేసి నమ్మకంతో అక్కడే కూర్చున్నారండి. మధ్యాహ్నం అయిపోయింది, ఇంకా రాలేదనమాట. నిజంగా తనకి చాలా భయం వేసిందండి. అయ్యో ఫోన్ చేస్తే తీయట్లేదు, ఇంటికి వెళ్ళారు, ఇంటికి వెళితే తాళం వేసేసి ఉంది అని. అక్కడ వాళ్ళు చూస్తే అమ్మ రాత్రి ఊరు ఎక్కడికో వెళ్ళారు, రాత్రికి రాత్రే వెళ్ళిపోయారు అని చెప్పేసి. నిజంగా అండి, అయ్యో అంత కష్టపడిన డబ్బే మనకి 1,00,000 రూపాయలంటే అప్పటి రోజుల్లో వాళ్ళకి చాలా ఎక్కువ అండి. ఇప్పుడు మనకే ఇది 1,00,000 రూపాయలంటే చిన్న అమౌంట్ కాదు. అలాంటిది వాళ్ళు తిరిగి వస్తుందా ఈ అమౌంట్ అని ఆవిడ అక్కడే వాళ్ళు వెళ్ళిపోయారు, రాత్రి సామాన్లన్నీ సర్దుకొని వెళ్ళిపోయారని, ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపోయారని అనగానే నిజంగా కళ్ళు తిరిగి పడిపోయిందండి ఆమె అక్కడ. నిజంగా ఒక షాకింగ్ లాగా మనకు ఒక మంచి విషయం జరగబోతుందని అనుకున్నప్పుడు ఇలాంటిది ఏదైనా జరిగితే చాలా బాధపడతాం. డబ్బు అనేది తర్వాత, ఇలా మంచి విషయం జరిగినప్పుడు ఆటంకాలు వస్తూ ఉంటే భయం వేస్తుంది మనకి, అయ్యో ఇది ఎలా సాగించాలి అని. నిజంగా అండి అతను వెళుతూ వెళుతూ ఉన్నాడు. ఎప్పుడైతే తిను ఇలా బాధపడుతూ కళ్ళు తిరిగి పడిపోయిందో అదే కరెక్ట్గా గురువారం నాడు పౌర్ణమి రోజున నిజంగా బాబా నన్ను అని చెప్పి సాయి అని చెప్పి తన్ని పిలిచిందండి. బాబా వెంటనే అండి, ఎప్పుడైతే మనం కష్టాల్లో ఉన్నప్పుడు సాయి అని నన్ను ఎవరైతే పిలుస్తారో నిజంగా ఖచ్చితంగా నా చెయ్యి అందిస్తాను అని. అలాగేనండి, ఎప్పుడైతే పడిపోగానే మనం మాటకి ముందు ఒకసారి సాయిరామ్ అనో లేదంటే సాయి అని అనుకుంటూ ఉంటాం. అలాగే తను కూడా సాయిని పిలవంగానే అక్కడ బాబా నిజంగా పలికారండి. ఎప్పుడైతే వాళ్ళు ఇల్లు ఖాళీ చేసుకొని వెళుతూ ఉన్నారో ఆ టైంలో అండి ఇలాగే చాలామందిని మోసం చేశారనమాట అతను. ఇలాగే చాలామందికి ఇల్లు కట్టిస్తానని అడ్వాన్స్ తీసుకోవడం, ఈ ఒక్కరు 1,00,000 రూపాయల మటుకి ఈవిడికి లక్షేనండి, ఆయనకి ఎంతో మంది దగ్గర డబ్బులు మోసం చేయడం వల్ల ఒక దగ్గర దగ్గర ఒక 50 లక్షల దాకా అతను కూడబెట్టుకొని అవన్నీ కూడా తీసుకొని వెళ్ళిపోతూ ఉన్న సమయంలో నిజంగా పోలీసుల దగ్గర దొరికిపోతాడండి. ఇదంతా కూడా బాబా చేసిన పన్నాగం అండి. ఎందువల్లంటే ఎప్పుడు కూడా అన్యాయం చేసేవాళ్ళు మనకి నిజంగా ఎప్పుడు కూడా ఎక్కువ రోజులు వాళ్ళు తప్పించుకొని తిరగలేరు అని అంటారు కదా. అలాగా ఇన్ని రోజుల నుంచి కూడా ఎవరినైతే మోసం చేయాలని చెప్పేసి ప్లాన్ వేసుకుని ఉన్నాడో చివరి క్షణాల్లో ఈవిడ చేతుల్లోంచి 1,00,000 రూపాయలు తీసుకుని పారిపోదామని అనుకున్నాడు అనమాట. అనుకున్నప్పుడు వాళ్ళు పోలీసులు పట్టుకొని ఇలాగా దొరికింది అని చెప్పేసి ఇంకా ఆవిడ బాధపడి ఇంటికి వెళ్ళిపోతారనమాట. ఇంటికి వెళ్ళిన తర్వాత రాత్రి న్యూస్లో అండి, ఇలాగ పలానా అతన్ని మేము పట్టుకున్నాము, ఇలా బిల్డింగ్ కట్టిస్తానన్న ఒక అతను ఇలా మోసం చేశాడు అని. అప్పటికప్పుడండి ఇంకా ఆ డబ్బు అనేది తీసుకొచ్చి ఇవ్వటం మట్టుకే కాకుండా ఆ రాత్రికి రాత్రి అండి వాళ్ళ దగ్గరికి వచ్చి అతనే స్వయాన డబ్బు తీసుకొచ్చి ఇవ్వడం మట్టుకే కాకుండా, అమ్మ మీరు ఎటువంటి డబ్బు అనేది నాకు ఇవ్వాల్సిన అవసరం లేదు, నేను దగ్గర దగ్గర ఒక 5 లక్షల వరకు ఎలాగైతే ఇల్లు కట్టాలని మీరు అనుకున్నారో ఆ ఇంటిని నేనే స్వయంగా కట్టిస్తాను అని చెప్పి అతన్ని నిజంగా చేసిన దానికి ప్రాయశ్చిత్తంగా అండి, అతనికి ఎంతోమందిని ఇలా మోసం చేశాడు. అతని దగ్గర బోల్డంత డబ్బు ఉంది. ఆ డబ్బు అనేది తన దగ్గర ఉండడం వల్ల చేసిన తప్పు సరిచేసుకోవాలి అని అంటే ఇలాంటి విషయాలు చేయాలండి. అందువల్ల అతను నిజంగా చేస్తున్నాడనంటే అది బాబా కల్పించిన సంకల్పమే. మామూలుగా అయితే ఇలా చేసేవాళ్ళు ఎక్కడుంటారండి? ఇది చూడండి ఫ్రెండ్స్, ఎంత పెద్ద అద్భుతం అనేది. బాబాగానే అనుకోకపోతే ఇవన్నీ జరగవండి నిజంగా. ఎప్పుడైతే ఏ గురువారం అయితే పౌర్ణమి అంటే రాత్రికి రాత్రి పోలీసులకి దొరకటం, మళ్ళీ అతనే రాత్రిపూట ఎంత టైం అయినా పర్వాలేదు అని చెప్పేసి ఇంటికి రావటం, అతనికి ఆ డబ్బుతో పాటు ఇంకొంత మంచి ఆఫర్ని తనకి ఇవ్వడం, ఇవన్నీ కూడా అండి చాలా పెద్ద అద్భుతం అండి. అలాగే మీ అందరి ఇళ్లల్లో కూడా ఏదైనా సరే ప్రాబ్లమ్స్ ఉంటే కనుక అవన్నీ కూడా సరి అవ్వడానికి ఒక మంచి అవకాశాన్ని బాబా కల్పిస్తాను. కొంత పెద్ద పెద్ద అమౌంట్లో ఒక మొత్తాన్ని మనం ఏదైతే ఒక అమౌంట్ చూస్తున్నాం, ఒక 10,000 రావాలి, ఒక 1,00,000 రూపాయలు రావాలని అనుకున్న వాళ్ళకి దానికంటే ఒక 10 రెట్లు ఎక్కువే బాబా మనకి చేస్తారండి. ఇది ఖచ్చితంగా జరుగుతుంది, జరిగింది అని కూడా చాలామంది మనకి మెసేజెస్ చెప్తున్నారు. అలాగే ఈ గురువారం కూడా, ఈ పౌర్ణమి రోజున కూడా మీ అందరికీ మంచి జరగాలని, మీరందరూ ఎదురు చూసే డబ్బు కంటే 10 రెట్లు రావాలి అని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ నచ్చుతుంది అని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకొక వీడియో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. ఓం సాయిరామ్.